నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, సమయం మూడు గంటల యాభై ఏడు నిమిషాలకు వీడియో తీస్తున్నా. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఆదిలాబాద్ దాటిన సార్. నిన్న కరెక్ట్ మేము ఇదే టైంకు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద వీడియో చేసినాం. మళ్ళీ అదే టైం ఇంకొక half an hour one hour ముందే ఆదిలాబాద్ దాటినాం. మీ అందరి ఆశీర్వాదం. అయితే గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలా జాగాల ఒకే దేశానికి సంబంధించిన జోకులు, జోకులు అంటే ఇక మామూలు జోకులు కావు. సోషల్ మీడియాలో మీరు ఏ ప్లాట్ఫామ్ అన్నా చూడరు, ఇప్పుడు మన శత్రు దేశం గురించే మొత్తం భయంకరమైన కామెడీ జరుగుతుంది. ఆ దేశంలో ఉన్న కొంతమంది మాజీ క్రికెట్ ప్లేయర్లు కూడా రోడ్ల మీదకి వచ్చి జోకులు ఎత్తుర్రు. రైల్వే శాఖ మంత్రి వచ్చి అణుబాంబుల గురించి మాట్లాడుతాడు. రక్షణ శాఖ మంత్రి ఏమో మన పని అయినట్టే ఇక మనం ఎంత తొందరగా ముల్లే ముఠే ఎదుర్కొని పోతే అంత మంచిదని స్టేట్మెంట్లు ఇస్తుండు. ఆల్రెడీ సైన్యాధ్యక్షుడు ఎవరైతే వాళ్ళ దేశానికి సంబంధించిన సైన్యాధ్యక్షుడు ఉన్నాడో ఆయనే వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆ దేశంలోకి వెళ్ళి బయట దేశానికి పంపించిండు. ఆయన కూడా ఉన్నాడా లేడో లాపతా. ఇక కొంతమంది సైనికులు అయితే యుద్ధం వస్తే మా బతుకులు ఏమైతే అని ఇప్పుడే ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వేల మంది రాజీనామా చేసిపోయారు. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు గమనిస్తున్నాయి కాబట్టి కొంతమంది అక్కడున్న సైన్యాధికారులు కానీ మా రక్షణ శాఖ మంత్రి కానీ ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేసినట్టు, ఎవరైతే ఈ సమయాలల్లో దేశాని కోసం నిలబడాల్సిన వాళ్ళు వెళ్ళిపోతుర్రో మీరు వెళ్ళిపోతే మాత్రం మిమ్మల్ని అయితే లోపలెత్తాం లేకపోతే లేపేస్తాం అని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక చిన్న పిల్లలు విమానాలు రాకెట్లు వేసుకొని తిరుగుతుర్రు, మన భారతదేశం మీద ప్రయోగించే రాకెట్లు చిన్న చిన్న పిల్లలు ఇవి మన పేపర్లతోటి చేసినాయి. పిండికి దిక్కులేదు బాడకవులకు. ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో ప్రశాంతంగా ఉంది గత ఈ మధ్యకాలంలో. నాకు తెలిసి అయితే కాశ్మీర్ ప్రజలు ఆ మధ్యలో ప్రపంచ దేశాలు అన్నీ కలిసి ఒక సదస్సు నిర్వహించినాయి ప్రా ఎక్కడ జమ్మూ కాశ్మీర్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్న ఇన్సిడెంట్ జరగలే. అందరు మంచిగా ప్రశాంతంగా అక్కడ ఉన్న మైనార్టీలకు కూడా ఆర్థికంగా మంచిగా ఒక డెవలప్ అయ్యే స్టేజ్లో ఈ బాడకవులు వచ్చి అక్కడ ఒక నరమేధం సృష్టించి వాళ్ళని కూడా నమ్మలేకుండా చేసే పరిస్థితి చేసిండు. ఇప్పుడు అందరి అన్ని మతాలలో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నట్టే ఈ ఇస్లాంలో కూడా మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు మంచోళ్ళ బతుకు బస్ స్టాండ్ చేసి వీళ్ళు ఇప్పుడు ఆడ బతికే పరిస్థితి లేకుండా అయింది.
ఇక దీన్ని బట్టి సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడే మాటలకు జనాలు నవ్వి నవ్వి సత్తురు. పాపం లేడీస్ కూడా బయటకు వచ్చి కనీసం మాకు కడుక్కోవడానికన్నా కొంచెం ఒక గంట సేపు నల్లకి నీళ్ళు ఇయ్యరు అనే పరిస్థితికి వచ్చింది వాళ్ళ బతుకు. తిండికి తికానా లేని వాళ్ళు భారతదేశంతో యుద్ధం చేస్తారంట. ప్రపంచంలో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం మనం ఇప్పుడు. అన్ని దేశాలు మన కిందనే, బ్రిటిష్ కూడా మన కిందనే ఉంది, ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ కూడా మన కిందనే ఉంది. ఇక పాకిస్తాన్ లెక్క చూస్తే అది ఎక్కడో పదో స్థానంలో ఉంది. అణువాయుధాలు కలిగిన దేశం, మిలిటరీ మిలిటరీలా దాని పొజిషన్ పదో స్థానంలో ఉంది. ఇండియా ఫోర్త్ ప్లేస్లో ఉంది, చైనా థర్డ్ ప్లేస్లో ఉంది, అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది, రష్యా సెకండ్ ప్లేస్లో ఉంది. ఆ స్టేజ్లో ఉన్నాం మనం. మనతోటి ఇక వాళ్ళకు మా అంటే ఇటు చైనా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే చైనా మనల్ని ఎట్లా మనం ఎదగ ఎదగద్దనే కోరుకునే మొదటి దేశం చైనా ప్లస్ పాకిస్తాన్, ఇవి రెండు పోతే ఇక ఇప్పుడు మొన్నటిదాకా మన బిస్కెట్ల మీద బతికిన బంగ్లాదేశ్ వాళ్ళు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. తర్వాత టర్కీ వస్తుంది, ఆడో నాలుగైదు ఆడికెళ్ళి పనికిరాని విమానాలు, పనికిరాని మిజైళ్ళు కొన్ని పంపిస్తాడు. చైనా మేడ్ ఇన్ చైనా కొన్ని తుపాకులు పోతాయి. ఎందుకంటే అవి అవి రివర్స్. అదేదో సినిమాలో అతడు సినిమాలో మహేష్ బాబు విలన్కు తుపాకీ దొరికితే కాలుస్తే అది రిటర్న్ పోయి తలిగి చనిపోతాడు విలన్ సోను సూద్. అవి ఆ పరిస్థితి ఉంటుంది. చైనా బాంబులు కానీ, చైనా పటాకులు కానీ, చైనా ఏ బాంబు అన్నా కానీ గ్యారంటీ లేని ముచ్చట అది. మన చేతుల్నే వేలచ్చు, అవతల ఇసురితే అది ఇటే ఉరికి రావచ్చు. అవి అట్లుంటుంది చైనా వాళ్ళది. అవి గసంటి వాళ్ళు వానికి సపోర్ట్ ఉన్నారు వెనకాల. ప్రశాంతంగా ఉన్న దేశంలో ఒకటేసారి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు ఎక్కడికైనా వీళ్ళతోటి కష్టమే, వీళ్ళు ఉండద్దు అనే స్టేజ్కి తీసుకొచ్చుకున్నారు మీరు. నిజంగా ఇప్పుడైతే నిజం, ఇప్పుడు భారతీయుడు హిందువు ఏ వ్యక్తిని నమ్మే పరిస్థితి లేదు. ఏ మతస్థుడు అన్నా కానీ ఏ వ్యక్తిని నమ్మే పరిస్థితి లేదు. నిన్ననో ఈరోజు ఒక న్యూస్ ఛానల్లో ఒక వీడియో షేర్ అయింది. తీవ్రవాదులు వచ్చి మనుషులను చంపుతుర్రు. ఒక ఆయన రోప్ వే అది కూర్చొని ఇట్లా నూకితే పోయేది, దాని మీద పోంగా ఆడు పక్క పొన్న వాళ్ళు కాలుస్తున్న విషయం వీనికి తెలిసి కూడా ఆ ప్యాసింజర్కి చెప్తలేడు. వాని పైసలతోటి బతికే దొంగ నా కొడుకు. అరే ఈ తీవ్రవాదులు వచ్చారు, నువ్వు పారిపో, నేను కూడా చంపేస్తారు, నువ్వు ఎందుకంటే నువ్వు హిందువు కదా, నువ్వు పారిపో అని చెప్తలేడు ఆడు. ఆడ వాళ్ళ దేవుణ్ణి మొక్కుతుండు, అబ్బా మంచిగా అయిందని మొక్కుతుండు. ఎవరిని నమ్ముడు చెప్పుర్రి, ఇట్లుంది వ్యవస్థ. నాకైతే ఆ వీడియో చూస్తే రక్తం అంతా మరిగిపోయింది. మనం ఇచ్చే మనం కట్టే ట్యాక్స్ తోటి కొన్ని కోట్ల మంది బతుకుతురు.
ఇక మాట్లాడితే మనం కొంచెం డీప్గా మాట్లాడితే ఇక్కడ ఉన్న వాళ్ళకి కోపాలు వస్తాయి. పాకిస్తాన్ జెండా రోడ్డు మీద వేసి తొక్కితే ఇక్కడ ఉన్న వాళ్ళకి మనసున పడతలేదు, జెండా తీసేయమంటారు. గంతమందిని చంపితే ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు మన దేశంలో. ఇరవై ఆరు ఇరవై ఏడు మంది చచ్చిపోయారు హిందువులు. ఎంతమంది వేరే మతస్థులు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళకు స సంఘీభావంగా నిలబడ్డారు, ఒక్క నిమిషం శ్రద్ధాంజలి ఘటించారు ఎంతమంది. ఇక కేసీఆర్ అసొంటోడు నిన్న సభల మొదటి ప్రోగ్రాం అదే పెట్టుకున్నాడు. మొదటి ప్రోగ్రాం వాళ్ళందరి ఆత్మకు శాంతి కలగాలని నిలబడ్డాడు. వాళ్ళందరూ ఉన్నారు. మరి అప్పుడు ఇష్టం లేకుండా నిలబడాలి అక్కడ, తప్పదు కదా, ఎందుకంటే భాష చెప్పింది కాబట్టి. నేనైతే అనుకున్నా మా జగిత్యాల మైనార్టీలు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆ క్యాండిల్ ర్యాలీ తీస్తారు కావచ్చు అని ఒక పది మందితోటి కూడా చెప్పిన నేను, అరే మీరందరూ ఒకటి ఒక తాటి మీదకి వచ్చి దీన్ని ఖండించాలి, మీరు వచ్చి ఇట్లా ర్యాలీ తీయాలని కూడా చెప్పిన. ఎక్కడ ఓడి తీయలే ర్యాలీ. అంటే మన దేశంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు వేరే మతస్థులకు జరిగితే ఓ ఇక అందరూ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి పెద్ద దాన్ని ఒక ఇష్ ఒక కొన్ని రోజులు టీవీలలో చర్చలు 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 జరుగుతాయి. కానీ ఎక్కడన్నా ఒక హిందువుకి ఏమన్నా అయితే మాత్రం ఎవ్వడు కూడా మాట్లాడడు. ఆ మధ్యకాలంలో ఒక పడవ ప్రమాదం జరిగి నాకు తెలిసి పాలస్తీనానో గాజానో ఇట్లాంటి దేశంలో అనుకుంటా, ఒక బాబు చనిపోయి ఒడ్డు కొట్టుకొచ్చి ఆ బొమ్మ అక్కడ ఒడ్డు కొట్టుకొచ్చి ఆ బాడీ ఇట్లా బోర్ల బొక్కలు మంచిగా ఉన్నాడు పిల్లాడు, పడిపోయి ఉంటే దాన్ని ఇది ఖచ్చితంగా ఈ పక్క దేశపోళ్ళు ఈ ఈ ఈ పిల్లాన్ని చంపి ఇక్కడ వారేసిరని కొన్ని సంవత్సరాలు అది నడిచింది స్టోరీ. ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్క మనిషి ఖండించినట్టు ఓ స్టోరీల మీద స్టోరీ, మన దేశపోళ్ళు కూడా దాని మీద మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. పాయింట్ ఇప్పించి చంపిపిచ్చిర్రు సార్, పాయింట్ ఇప్పిపిచ్చి. దీని మీద ఎవడు మాట్లాడతలేడు. ఇక సినిమా యాక్టర్ల గురించి అయితే మాట్లాడుకున్నాడు వేస్ట్, ఛీ చెత్త నా కొడుకు. మొన్న చిరంజీవి గారు స్పందించారు, ప్లస్ అర్జున్ రెడ్డి హీరో ఆయన స్పందించిండు. ఇట్లా కొంతమంది ముందటికి వచ్చి మాట్లాడేది దీని మీద. ఇసంటోళ్ళకు మనం ఓట్లేసి అసెంబ్లీలకు పంపి వాళ్ళ సినిమాలు చూసి వాళ్ళ కోట్లు కోట్లు వచ్చేటట్టు చేస్తాం. ఇసంటోళ్ళు ఎక్కడన్నా రోడ్ల మీద స్పీచ్లు పెట్టినప్పుడు ఆ స్పీచ్ కానీ వాళ్ళ సంగతి చెప్పాలి. ఎవడన్నా వేరే మతస్థుడు ఏదన్నా బోధన చెప్పినప్పుడు సిగ్గు లేకుండా తలకే ఊపుకుంటా పోయి గొర్రె లెక్క నిలబడతాం చూడు హిందువులం.
మీరు ఆ రోజే చచ్చిపోయినట్టు. నిజంగా చెప్తున్నా. వాడు ఆ మధ్యలో జగిత్యాలకు వచ్చిండు. వాడు ఫస్ట్ హిందువే, మతం మారిండు. ఇప్పుడు ఆడు భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చెప్తాడు. ఇగో ఇది త- ఇగో భగవద్గీతలోనే రాసింది, మా దేవుడే మీ దేవుని కంటే గొప్పోడు అని చెప్తాడు. మా గొర్రెలన్నీ పోయి ఆడు ఇనవాడి అవునా అని తలకాయ ఊపుతాయి. ఇక అందులోకెళ్ళి వానికి మైక్ ఇస్తారు, ఆయన ఫస్టే కొంటారు అన్నట్టు పైసలు ఇచ్చి. ఇక ఆడు చెప్పాలి, ఈయన మైకు అడగగానే అన్న ఆ, మీరు చెప్పింది కరెక్టేనండి, ఆ మా శ్లోకం మీరు చెప్పింది వాస్తవమే అని ఈడు చెప్పాలి. ఆడి ఆ మధ్యలో మొన్న ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం ఒక ఇన్సిడెంట్ అయితే వాడు మైక్ పట్టుకొని మానవత్వం చచ్చిపోయింది, మనుషులు అనేటోళ్ళే లేకుండా వేరు మానవత్వం. ఇప్పుడు ఏడ చచ్చిపోయినవురా నువ్వు? ఇరవై ఏడు మందిని చంపిర్రా. ఆడు గుద్దాల దాగవాడు యాక్సిడెంట్ అయి సత్తే నీకు దానికి మానవత్వం చచ్చిపోయిందని ఒర్రినవు. ఇరవై ఏడు మందిని ఇరవై ఆరు మందిని పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపిర్రా. నీకేమైందిరా మరి అప్పుడు? నీ మానవత్వం ఏడమైందిరా? బాగా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తావుగా మైకులు పట్టుకొని. అదే చెప్పిందా నీకు నీ పుస్తకం? నీ పుస్తకంలో ఏముందో అదన్నా మీరు బ- బతికే పరిస్థితి లేదు. గా దుబాయ్లా మస్కట్లా చూడిపోర్రి, దుబాయ్లా మస్కట్లా సౌదీలా గంత క- ఖతర్నాక్ రూల్స్ ఉన్న అసొంటి దేశాలల్లా హిందూ దేవాలయాలు కట్టిర్రు. హిందూ దేవాలయాలు కట్టి పూజించుకోర్రి, బతుకుర్రి, మంచిగా బతుకుర్రి అని చూపెడుతుర్రు. ఇక మన హిందూ ధర్మం, మన దేశం, ఆ, అఖండ భారతం ఇది, అసలు ఇక్కడ వేరే మతమే లేదు. అసొంటిది ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ అన్ని ఫలాలు అనుభవించుకుంటానే ఇక మమ్మల్ని చంపబడుతుంది. మేమేం పాపం చేసినాం? మీకేమన్నా మేము మా వల్ల మీకు నష్టం ఏమవుతుంది? మేము మీ మత ప్రచారాలకు అడ్డం వస్తున్నామా? ఆ, మీరు ఎన్నో ఎన్నో లంగ పనులు చేస్తుర్రు, అయినా కానీ మేము భగవంతుని దృష్టిలో ఆ, మీరు ఆ, అక్కడనే వేస్ట్, మీకు దేవుడి కర్మ అనేది మీరు అనుభవించాలని వదిలేస్తున్నాం. అయినా కానీ మీరు మారతలేరు. మారకపోగా మీరు చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీ లోపల మా మీద పెట్టుకున్న ద్వేషాన్ని ఎప్పుడన్నా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు మంచిగా ఏందని లోపల నవ్వుకుంటా మీదికి ఆ నక్క నక్క ఏమంటారు దాన్ని అంటారు కదా, నా గుంట నక్క వేసాలన్నట్టు. ఎవడన్నా ఎక్కడన్నా స్పీచ్లు పెడితే గొర్రెల లెక్క తలకాయ ఊపుకుంటా పోయి ఆడ ఇనకుర్రి కా బైకట్ చేయరు అసొంటోన్ని. మనం మారనంత వరకు వ్యవస్థ గిట్లనే ఉంటుంది. రే ఆ మొన్న కాశ్మీర్లో జరిగింది, రేపు హైదరాబాద్లో జరగచ్చు, జగిత్యాల కూడా జరగచ్చు. ఆడ మొన్న జగిత్యాల జెండా పెడతా అంటే తిండికి దిక్కు లేదు, పు- తినడానికి గడుచుడే కష్టం, ఇది పాకిస్తాన్ అని ఒరుతున్నాడు. చచ్చిపోతే అయ్యో పాపం అనే రోజులు ఉండాలిరా భయ్. ఆ, నువ్వు పుట్టింది ఎక్కడా, నువ్వు బతికేది ఎక్కడా, నీదే ఊరు, మీ అయ్యదే ఊరు, ఆ, మీ అవ్వదే ఊరు, మీ తాతదే ఊరు, మీరు ఏడికెళ్ళి జగిత్యాలకు వచ్చిర్రు, ఎట్లా బతుకుతుర్రు? ఆ?
దాన్ని ప్రతి ఒక్క న్యూస్ ఛానళ్ళల్లో ఓ అన్నిట్లో లేసిర్రు, ఇది ఒక మరో పాకిస్తాన్ అని, మా ఊరు పేరు ఖరాబ్ చేయడానికి. పాకిస్తాన్లో ఆడ చిప్పకూడు తింటుర్రు, చిప్పకూడు తిండి ముడ్డి కడుక్కోవడానికి నీళ్ళు లేవు. ఇప్పుడు ముడ్డి కూడా కడుక్కోవడానికి నీళ్ళు లేవు. ఆడోళ్ళు కూడా పాపం బతిలాడుతుర్రు, తోడా పానీ దేదో భయ్యా అని. అటువంటి దేశంలో ఆ పేరు చెప్పుకొని ఇక్కడ డ్రామాలు చేసేటోళ్ళు ఉన్నారు. పోతే తెలుస్తుంది ఇప్పుడు దూరపు కొండ, అరే జరుగురా అయ్యా, దూరపు కొండలు నులుపు ఏం తెలుస్తుంది, మనం ఆడికైనాక అక్కడ బతుకులేందో తెలుస్తుంది. దొంగ నా కొడుకులు కొంచెమన్నా ఉండాలి ఇంగిత జ్ఞానం. మనం ఏడ బతుకుతున్నాం, అన్ని ఫలాలు కావాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటి అన్నీ కావాలి. మళ్ళీ ప పాడేదేమో తినేదేమో మొంగని తిండి, పాడేదేమో మిండని పాట. ఇంకా రోడ్ల మీద దా జెండా అంటు పెడితేనట ఒక్కొక్కనికి పౌరుషం పొడుచుకొచ్చిందట. గంతమందిని చంపిరు. భారతీయులందరూ ఏం చేయాలి హిందువులు? మరి మొత్తం భారతీయుల భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఎంత ఘోరంగా తెగించి ఏమేమి చేయాలి? ఏం చేస్తలేం కదా. ఎవడన్నా వేరే మతస్థుడు ఎక్కడన్నా ఏదైనా స్పీచ్ ప్రోగ్రామ్ ఉందనగానే గొర్రె లెక్క తలకాయ ఊపుకుంటూ పోయి వాళ్ళ నిలబడకుర్రి, సప్పట్లు కొట్టకుర్రి. వాళ్ళ లాస్ట్ క్లైమాక్స్ ముచ్చట ఏంటంటే హిందూ ధర్మమే లేదు, హిందువులకు దేవుళ్ళే లేరు. లాస్ట్కి అదే చెప్తున్నాడు. మొత్తం చెప్పి చెప్పి లాస్ట్కి తీసుకుపోయి మా దేవుడే గొప్ప, మీ మీ అసలు దేవుడు అనేటువంటి లేడు అనే ముచ్చటే చెప్తాడు. లాస్ట్కి అదే చెప్తాడు. మీరు ఎన్ని స్పీచ్ అలా ఇనూరి స్పీచ్లు మీరు, వాళ్ళు కొన్నేళ్ల నుంచి ప్రచారాలు చేస్తుర్రు, మీరు ఇనూరి. లాస్ట్కి వాళ్ళు క్లైమాక్స్ ఏముంటుందంటే అసలు ధర్మం అంటే ఒక్క మాదే, మిగతా అన్ని ధర్మాలు కావు. దుబాయ్లో అబుదాబిలో శివాలయాలు కట్టి అక్కడ ఉన్న రాజులు, వాళ్ళు రాజులు అసలైన అరబ్బీలు వాళ్ళు, అసొంటోళ్ళే మనల్ని కౌగిలించుకొని జై శ్రీరామ్ అని చెప్తారు వాళ్ళు. అసలైన చట్టాలు అసలైన ఖురాన్ను పాటించేటోళ్ళు వాళ్ళు. వాళ్ళే చెప్పరు, అసలు ప్రచారమే చేద్దంటారు వాళ్ళు. నువ్వు ఈ మతంలో పుట్టినావంటే ఈ మతాన్ని ప్రకారం రూల్స్ ప్రకారం బతుకుతే నీకు జన్నత్ ఉంటుంది, గంత తప్ప ఇంట్లో నువ్వు ఏదైనా ఒక మిస్టేక్ చేసినా నీకు జన్నత్ సంబంధమే లేదు, అసలు నువ్వు మా మతస్థునే కాదని రిజెక్ట్ చేస్తారు. కానీ మన దగ్గర ఎట్లున్నారు మతం మారిన వాళ్ళు? అదే కొత్త బుచ్చగానికి టైం పొద్దేరు కదా అన్నట్టు కొద్ది అంత మతం మారంగానే వాడు మొన్న ఒకడు ఒక పుస్తకం పట్టుకొని ఈ పుస్తకం పేరు తెలుసా మీకు అని బూతులు తిడుతుండు, వాళ్ళ పుస్తకాన్ని వాడే. మళ్ళీ ఆడంటే నాకు ఈ ఒక్క పది నిమిషాలు ఒక రోజు నాకు ఇరవై నాలుగు గంటలు నన్ను డిఏ డీజీపీ దగ్గర కూర్చు డీజీపీ పోస్ట్ నాకు ఈరి పది నిమిషాల కేసు సాల్వ్ చేస్తా అంటుండు. ఇవన్నీ ఏంటంటే బిస్కెట్లు, మనకు బయట నుంచి వచ్చే బిస్కెట్లకు మన ఇక్కడ ఉన్న ధర్మాన్ని నాశనం చేయడానికి చేసే కథలు. ఇట్లా మనం గొంతు చించుకొని కొద్దిగా గట్టి కొర్రే వరకాలు ఈడు మతం మాది, ఈయనకి మత పిచ్చి ఉంది.
అనే డైలాగులు. అటువంటి సమాజంలో ఉన్నాం మనం. ఇక మనం మారకపోతే ఇక మనల్ని మార్చేటోడు ఓడు ఉండడు. ఇంకా నయమైంది ఈ సమయంలో మనకు అక్కడ సపోర్ట్ చేసి అంత కొంతమందిని కాపాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు భగవంతునితో సమానం నా దృష్టిలో. నిజమైన ఖురాన్కు నిర్వచనం, ఖురాన్లో పాటించే ఒరిజినల్ భక్తులు అక్కడ ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఆ మిగతా వ్యక్తులను అక్కడికి వెళ్ళి కాపాడి పంపించారు. వాళ్ళందరికీ పాదాభివందనం. లే ఇక్కడ నవ్వుకుంటా మెసేజ్లు పెట్టిన వాళ్ళు, కామెంట్లు పెట్టిన వాళ్ళు అని చూస్తే వాళ్ళ ఆడంటే వెంటనే ఐదు నిమిషాలు చంపేసిండు. ఆడ ఒక్క మొగంతో పోయింది. వీడు నవ్వి కామెంట్ పెట్టేటోనితోటి మనం గిట్ట ఇట్లనే అయ్యో పాప అని ఉంటే వీడు కుటుంబాన్ని నాశనం చేస్తాడు. ఇక్కడ మన ఊళ్ళే, మన ఇంటి పక్క పోను ఉన్నాడు, నమ్మే పరిస్థితి లేదు అవన్నీ. ఇప్పుడు అది జరిగిన నుంచి నేనైతే ప్రామిస్గా చెప్తున్నా, లోపల లోపల నా లోపల నాకే నేను ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు అనే పరిస్థితికి వచ్చింది. నేను గింత తిరుగుతా గిన్ని రాష్ట్రాలు, మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. అరే మా జగిత్యాల దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ ఉంటారు. ఒక్కసారి మందకు మంద బయటకు వచ్చి ఒక క్యాండిల్ ర్యాలీ తీస్తే పబ్లిక్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరు రాలే, ఏదైనా కా పార్టీలకు సంబంధించి కొంతమంది వచ్చిర్రు తప్ప వీళ్ళందరూ కలిసి ఒకరోజు మాట్లాడుకొని దాని మీద ఖండించిన వాళ్ళు అయితే లేరు. ఇక మా ఊళ్ళుండి పాకిస్తాన్ జిందాబాద్ అనేటోళ్ళు కూడా ఉన్నారు బొచ్చెడు మంది. తీవ్రవాదికి మతంతో కులంతో సంబంధం ఏముంటుంది భయ్య? బాంబు పెడితే బాంబుకు అవన్నీ తెలుస్తాయి చెప్పు. అది పేలినప్పుడు అన్ని మతాల వాళ్ళు చచ్చిపిస్తారు. ఏంటి మా మతస్థుడు అని బాంబు విడిచిపెట్టిపోతుంది. అది మన ఇంటికి వచ్చినాక మనకు అర్థమవుతుంది, అప్పటిదాకా మనకేడ అర్థమవుతుంది. ఏందో ఏమో ఈ అమ్మాయి సమాజం. ఒక్కోసారి అనిపిస్తుంది ఈ అమ్మాయి ఇంత కష్టపడి ఇంత చేసి లాస్ట్కు మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందా అని భయం అవుతుంది ఒక్కోసారి. ఒక సైనికుడు వీరగతి పొందితే దొంగన కొడుకులు మన దేశంలో ఉన్న కుక్కలు, గజ్జి కుక్కలు కింద కామెంట్లు, నవ్వే బొమ్మలు, లవ్ సింబళ్ళు, నవ్వే బొమ్మలు గివి పెడతారు. అరే సైనికుడు నా ఒక్కని కోసం చావలేరురా, అందరి కోసం చచ్చిండు. ఆ అదృష్టం దొరకాల మనకు. మన కుక్క లెక్క ఏనో చచ్చిపిక్తాం, మన శవానికి కనీసం గౌరవ వందనం కూడా దొరకది. సైనికుడు గిట్ట నిజంగా వీరమరణం అక్కడ పొందితే స్వర్గానికి పోతాడు డైరెక్ట్. కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయినట్టు దానికి అర్థం ఉంటుంది. ఆడు ఏ దేశపోడన్నా కానీ సైనికుడు, పాకిస్తాన్ వాడే కానీ బంగ్లాదేశ్ వాడే కానీ ఇండియాడే కానీ స్వర్గ స్వర్గానికే డైరెక్ట్. దేశం కోసం జన్ దేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుని కోసం, జన్మభూమి కోసం అంత రిస్క్ తీసుకొని అక్కడికి పోయి వీరగతి పొందిందంటే అది మన దేశం కోసం ఆయన మనకు త్యాగం చేసిన దాన్ని మనం ఎంతో గౌరవంగా స్వీకరించి సానుభూతి చూపెట్టాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరగంగానే కింద కామెంట్లు ప్లస్ వశపడని నవ్వుల బొమ్మలు.
అటువంటి బాడుకోలు ఉన్నారు. దేశద్రోహులు బయట కంటే లోపలనే ఎక్కువ ఉన్నారు. వీళ్ళని ఏం చేసినా పాపం లేదు. అసలు నన్ను అడిగితే ఈ దేశంలో రిజర్వేషన్లు, ఉన్నోనుకో లెక్కలు ఇవన్నీ తీసి పారేది ఫస్ట్. ఇవి తీసేస్తే అందరు సెట్ అవుతారు. ఎంతమంది మన దేశం తిండి తిని వెన్నుపోటు పడతలేరు సార్. తవ్విన కొద్ది వెళ్తుర్రు, తవ్విన కొద్ది ఎలుకలు లెక్క. ఎక్కడైనా ఏమైనా సంఘటన జరిగితే దాని మూలాలు మా హైదరాబాద్లోకి వెళ్ళి వెళ్తాయి. వీళ్ళు మొన్నటిదాకా హైదరాబాద్లో షెల్టర్ తీసుకున్నారట, హైదరాబాద్లో పలాని కాడ ఉన్నారట. ఆడెక్కడో అమాయకులను చంపచ్చి ఇక్కడ జాక్కుంటాడు. అసలు బయట దేశపోడు మన దేశంలో ఎందుకు ఉండాలి? ఆయనకి ఏం అవసరం ఇక్కడ ఉంచడాన్ని? ఆ తీవ్రవాదాన్ని తెలిసినప్పుడు ఆయన్ని ఎంటర్ కానియద్దు కదా. అగ్గిపెట్టే దేశం బంగ్లాదేశ్ గింత అంత లేదు, గింతే ఉంటుంది ఆ దేశం. ఈ మొన్న ఎంతమంది హిందువులను అది చేస్తే ఒక్కడు మాట్లాడలే ఇక్కడ. ఏ ఏ ఒక్క సినిమా హీరో మాట్లాడలే, ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలే. కానీ ఎక్కడో పాలస్తీనాలో ఏదైనా జరగంగానే ఓ ఇక మనోళ్ళు ఎక్కడ లేని ప్రేమలు పుట్టుకొస్తాయి వాళ్ళకు. అబ్బా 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 కథం. ఆ ప్రేమలు పుట్టుకొస్తాయి. ఆ ప్రేమలను పట్టుకొని ఇక సెలబ్రిటీలు అందరు బయటకు వచ్చి దాని మీద క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తారు. మానవత్వం అనేది మనిషి పుట్టువాడు పుట్టినప్పుడు అందరు మనుషులు సమానమే కదా, అందరి మీద ఉండాలి కదా. ఏ మతపోడు అయితేంది, హిందూ అయితేంది, ముస్లిం అయితేంది, క్రిస్టియన్ అయితేంది, బౌద్ధుడు అయితేంది, సిక్ అయితేంది, అందరికి సమానమే కదా మానవత్వం అనేది. అందరి మీద ఎవరు చనిపోయినా అయ్యో పాపం అనాలి. కానీ మనం ఎట్లా అయ్యో పాపం అట్లా అంటే సెలబ్రిటీ నువ్వు లోకల్ చచ్చిపోయిన మీద అంటే ఎవడు పట్టించుకుంటాడు? బయట దేశాలు చచ్చిపోతే అప్పుడు అది కూడా వేరే మతస్థులు చనిపోతే అప్పుడు మనకు ఎక్కువ ఫీడ్బ్యాక్ వెనక నుంచి బాగా పుషింగ్ వస్తుంది. అప్పుడు మనం దాన్ని పబ్లిసిటీ చేసుకొని ఇంకింత పబ్లిక్ మనల్ని ఎక్కువ అది చేస్తారు అన్నట్టు. మనం ఇసంటి వాళ్ళను మరి ఎక్కడైనా వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడంగానే పోయి చప్పట్లు కొడతాం గొర్రె లెక్క. మారూరు ఇప్పటికైనా, లేకపోతే ముందు భవిష్యత్తులో మీ బతుకులే ఉండయి. అఖండ భారతం ఎప్పుడో అఖండ భారతం ఏడిదాకా వచ్చింది చూడుర్రి. అఖండ భారత పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది, ఒకప్పుడు ఎట్లుండనో కూడా చూడుర్రి. నేను మొన్న ఆ మధ్యలో ఒక విషయం గురించి మాట్లాడగానే వాడు ఫోన్ చేసి నాతో లొల్లి పెట్టుకున్నాడు ఒట్టిగానే. ఇసంటి దాని మీద ఎవడు మాట్లాడాడు. ఎందుకోసారి దీని మీద టాపిక్ తీస్తే కోపం బాగా వస్తుంది నాలో నాకే. సారీ సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.